నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ 26వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్స్ సంబంధించిన డాక్యుమెంట్స్ అందిస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. maruti Swift Dzire LDI 2016 October, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. రీడింగ్ వచ్చేసి 72,000. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. టైర్లు వచ్చి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఈ ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి maruti Swift Dzire LDI 2016 October, single owner, ఎక్కువ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,40,000 అయితే చెప్తున్నారు. 3,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీన్ని కొద్ది మటుకు అయితే బాగుంటది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అని కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.